మనం చూసుకున్నట్లయితే కీలక అప్డేట్ అనమాట. అర్జీల పరిష్కారంలో మొక్కుబడిగా పనిచేయొద్దు, మంత్రి అనగాని సత్యప్రసాద్. మనం చూసుకున్నట్లయితే రెవెన్యూ సమస్యలు ఏవైతే మనకి రెవెన్యూ సమస్యల పరిష్కారంలో ప్రజల అసంతృప్తి చాలా అంటే సంతృప్తి చాలా ముఖ్యమని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. సదస్సులో అర్జీల స్వీకరణపై అంటే పరిష్కారంపై వారు సంతృప్తిగా లేరని చెప్పారు. ముఖ్యంగా ఏపీఐఐసి భవనంలో ప్రాంతీయ రెవెన్యూ అధికారుల సదస్సు నిర్వహించారన్నమాట. ఈ కార్యక్రమానికి జోన్ 2, జోన్ 3 జిల్లా కలెక్టర్లు, జేసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఈయన మాట్లాడుతూ ఇప్పటి వరకు పరిష్కరించిన అర్జీల్లో సగం మంది అర్జీదారులు అసంతృప్తిగా ఉన్నారు. అర్జీల పరిష్కారంలో మొక్కుబడిగా పనిచేయడం మానుకోవాలి. పరిష్కరించగలిగిన అర్జీలను కూడా సకాలంలో పూర్తి చేయడం లేదు. ఈ విషయంపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారని చెప్పేసి అన్నారు. ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా మాట్లాడుతూ రెవెన్యూ శాఖ పనితీరుపై అసంతృప్తి చాలా ఉంది. ఈ శాఖకు ప్రస్తుతం అర్జీలు అవసరం వస్తున్నాయని చెప్పేసి అన్నారన్నమాట. ఉద్యోగులు ట్రెడ్మిల్పై పరిగెడుతున్నట్లు ఉన్నారే కానీ గమ్యం మాత్రం చేరటం లేదని చెప్పేసి వ్యాఖ్యానించారన్నమాట. సో ఈ విధంగా ఎందుకంటే రాష్ట్రంలో భూమి సమస్యకు సంబంధించి భూముల సమస్యల పరిష్కారానికి సంబంధించి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం వరుసగా అర్జీలు అయితే తీసుకుంటుంది. వాటికి సంబంధించి పరిష్కారం అయితే కరెక్ట్గా జరగట్లేదు అనమాట. దాన్ని కరెక్ట్గా చేయాలని సీఎం గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.